హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. సినిమాల్లో మాత్రమే కనిపించే దృశ్యం అప్పుడప్పుడు జీవితాన్ని కూడా తడిమి చూస్తుంది. జీవితంలో కూడా సినిమాటిక్ ఇన్సిడెంట్స్ అప్పుడప్పుడు జరుగుతుంటాయి. rajkumar జీవితంలోనూ అదే జరిగింది. అచ్చం సినిమాలో హీరో లాగా, హీరో కంటే ధైర్యంగా ఆయన వ్యవహరించాడు. అందరిలో ఇప్పుడు హీరో అనిపించుకుంటున్నాడు. ఎస్, సినిమా లాంటి జీవితం, సినిమాలో జరిగే సంఘటన అతని జీవితంలో జరిగింది. ఇంతకు ఏం జరిగిందంటే, ఓ రాత్రి అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఫ్యామిలీతో సహా తను కూడా నిద్రపోయాడు. తెల్లారి లేచి తన పని కోసం బయటకు వచ్చాడు. కానీ అతని కూతురు నిద్ర లేవలేదు. అమ్మ వెళ్ళి చూసింది ఏం జరిగిందా అని. అప్పుడు ఆమె షాక్. ఒక భయంకరమైన దృశ్యం ఆమెకు కనిపించింది. కూతురు మెడకు రెండు పాములు, విషపూరితమైన పాములు మెడకు చుట్టుకుని అవి కూడా సేద తీరుతున్నాయి. ఈ టైంలో ఆమె అరుపులు చేస్తూ అరుస్తూ బయటికి పరిగెత్తుకొచ్చింది. తండ్రి rajkumar కూడా అక్కడికి వచ్చి ఆ దృశ్యాన్ని చూశాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. కూతురి ప్రాణం ముఖ్యం, కూతుర్ని ఎలాగైనా కాపాడుకోవాలనే లక్ష్యంతో rajkumar దగ్గరికి వెళ్ళి మరీ దగ్గరికి వెళ్ళి సవ్వడి చేయకుండా భార్యను కూతురి కాళ్ళు పట్టుకోమంటూ ఆజ్ఞాపించి తను మెల్లగా అడుగులు వేసుకుంటూ సడన్గా ఆ రెండు పాముల మెడలను పట్టుకున్నాడు. బయటికి తీసి చిదిమేసి చంపేశాడు. ఈ సంఘటన బీహార్లోని గయాలో జరిగింది. కూతురి కోసం, కూతురి ప్రాణాలు కాపాడేందుకు rajkumar చూపించిన సాహసం ఎప్పుడు సర్వత్రా ప్రశంసనీయులకు గురవుతుంది. కూతురు సలోనిని చాలా ధైర్య సాహసాలు చూపించి ఆమెకు ఏమాత్రం కాటు తగలకుండా, ఆ పాములు కూడా అలికిడి చేయకుండా, పాములు డిస్టర్బ్ కాకుండా చాలా జాగ్రత్తగా వెళ్ళి ఆ రెండు పాములను చేతుల్లో పట్టుకొని, మెడలు పట్టుకొని అక్కడే చిదిమేయడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఏమాత్రం తేడా జరిగినా, ఏమాత్రం అటు ఇటు జరిగినా ఆ పాములు ఆ చిన్నారిని కాటేసే ప్రమాదం ఉంటుంది. కానీ rajkumar కూతురి ప్రాణం కోసం తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా చాలా ధైర్యంగా ధైర్య సాహసాలు చూపిస్తూ ఆ రెండు పాములను చేతులతో పట్టుకోవడం అంటే ఎస్, అతను ఖచ్చితంగా హీరో, కూతుర్ని కాపాడిన హీరో.